Hi friends, welcome to my channel. Meena ప్రెగ్నెంట్ని పోగొట్టాలని చూసిన ప్రభావతికి రోహిణి కోటీశ్వరాలు కాదని గుండె పగిలే నిజాన్ని చెప్పి షాక్ ఇచ్చిన శృతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే బాలు తీసుకువచ్చిన పూలదండల ఆర్డర్ని అయితే చేయడానికి బాలుతో కలిసి పూలు కొనడానికైతే వెళ్తుంది. అలా పూలు కొనేసి వచ్చేసేటప్పుడు సుమతి సహాయం కూడా తీసుకోవాలని సుమతిని కూడా పూలదండలు గుచ్చడానికి ఇంటికైతే రమ్మంటుంది మీనా. అప్పుడే ఇక దారిలో సుమతి అయితే బాలు వాళ్ళ ఆటోని ఆపుతుంది. ఒక పక్క పూలు ఉన్నాయి, నేనెక్కడ కూర్చోను, నువ్వు వెళ్ళి బావ పక్కన కూర్చో అక్క, నేను వెనకాల కూర్చుంటాను అని సుమతి వెనకాలే కూర్చుంటుంది. ఇక బాలు పక్కకు వెళ్ళి మీనా అయితే కూర్చుంటుంది. అప్పుడే ఇక మీనా అయితే కూర్చోడానికి కుదరకపోయేసరికి నా భుజం మీద చెయ్యి వేసి కూర్చో, అప్పుడు పడిపోకుండా ఉంటావు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు భుజం మీద చెయ్యి వేసి బాలుని పట్టుకొని కూర్చుంటుంది మీనా. అలా పట్టుకొని కూర్చునేటప్పుడు ఆటో నడిపేటప్పుడు ఇద్దరూ కూడా ఒకరికొకరు దగ్గరవుతూ ఉంటారు. అది చూసిన సుమతి అయితే మీరెప్పుడు ఇలాగే కలిసి మెలిసి ఉండాలక్క, సంతోషంగా ఉండాలి అని సుమతి అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక బాలు, మీనా, సుమతి ముగ్గురు కూడా ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత పూలన్నీ కూడా లోపలికి బాలు అయితే తీసుకువెళ్తూ ఉండగా అప్పుడే ప్రభావతి అయితే ఏంటి సంత, ఈ పూలన్నీ ఎక్కడ పెడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే పూల దండలు తక్కువ ఆర్డరు రాలేదు, ఎక్కువ ఆర్డరు వచ్చాయి కాబట్టి బయట ప్లేస్ సరిపోదు, వర్షం వస్తే పూలన్నీ కూడా పాడైపోతాయి, అందుకని హాల్లోనే ఆ పూల దండలన్నీ కూడా గుచ్చుతారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. పూలదండలు గుచ్చుతారు అంటున్నావు, ఎంతమంది వస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటే ఇంతలో ఇక ఆటోలో బస్తీలో ఉన్న ఆడవాళ్ళైతే ఒక పది మంది దాకా దిగుతారు. వాళ్ళని చూసి ఒక్కసారి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవర్రా వీళ్ళంతా అని అడుగుతూ ఉంటే మీనాకి సహాయం చేయడానికి వచ్చిన బస్తీ వాళ్ళు, వాళ్ళు కూడా పువ్వులు అమ్ముతూనే ఉంటారు, మీనాకి సహాయం చేయడానికి వచ్చారు అని అడుగు అంటూ ఉంటాడు బాలు. ఏంటండి ఇది, ఇల్లుని కాస్త పూల మార్కెట్ చేసేసారేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభ మీనా పనితీరు నచ్చి మీనాకి పూలదండలు ఆర్డర్స్ వచ్చాయి, ఆ పూలదండలు రెండు రోజుల్లో అయిపోవాలి, అందుకని వీళ్ళందరూ కూడా తలో చెయ్యి వేసి మీనాకి మొత్తం కూడా పూలదండలు ఫినిష్ అయ్యేలా చెయ్యాలని వచ్చారు. నువ్వు దీనికి అడ్డుపడొద్దు, అడ్డుపడితే నా మీద గౌరవం నువ్వు తీసేసినట్టే అని అంటూ ఉంటాడు సత్యం. దాంతో ఇక ప్రభావతి సత్యం అన్న మాటకి ఇక ఏమీ అనలేక తనైతే లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంతలో రోహిణి శృతి ఇద్దరు కూడా వస్తారు. రోహిణి శృతి ఇక ఇద్దరూ కూడా రావడంతో అప్పుడు అందరూ కూడా పూలని గుచ్చడం చూసి శృతికి కూడా పూలని గుచ్చాలని దండలు గుచ్చాలని అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే అడుగుతూ ఉంటుంది మీనాని, మీనా నేను కూడా నీకు హెల్ప్ చేయనా అని అంటూ ఉంటే, నువ్వు హెల్ప్ చేస్తానంటే నేను ఎందుకు వద్దంటాను శృతి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక శృతి కూడా పూలదండలు అందరితో పాటు గుచ్చుతూ ఉంటుంది. ఇంతలో ఇక మళ్ళీ రోహిణి కూడా వచ్చి అందరితో పాటు తను కూడా సరదాగా పూలమాలలు అన్నీ కూడా అల్లుతూ గుచ్చుతూ ఉంటారు. ఇక అందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తూ ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ చాలా సరదాగా సందడిగా ఉంటుంది. ఇక చివరికి అన్ని దండలు అత్తే పూర్తయిపోతాయి. దండలన్నీ పూర్తయిన తర్వాత లాస్ట్లో మిగిలిన పని మీనా ఒకరిదే చేసుకుంటూ ఉంటుంది. ఇక మీనా అలసిపోతుందని బాలు అయితే వంటగదిలోకి వెళ్ళి మీనాకి కాఫీ చేసుకొని వస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలుని అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఇక సంజయ్ గదిలోకి మౌనిక అయితే వెళ్తుంది. సంజయ్ గదిలోకి పాలు తీసుకొని వచ్చిన మౌనికని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. ఎందుకు నువ్వు నా గదిలోకి వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మౌనిక అయితే, నేను మీ భార్యగా వచ్చాను, ఇక్కడికి వచ్చే హక్కు నాకుంది, మీరు నా మెడలో తాళి కట్టిన నా భర్త అని మౌనిక అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని సంజయ్ అయితే కోపంతో రగిలిపోతూ, నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, నువ్వు నాకు అవసరం లేదు అని అంటూ ఉంటాడు. సంజయ్ అయితే, అసలు నాలో నచ్చిందేంటి, నేను నీకు సరైన భార్యని కాదా అని అడుగుతూ ఉంటుంది. మౌనిక అయితే, నువ్వు సరైన భార్యవే, కానీ నువ్వు నాకు తగిన దానివి కాదు, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అంటూ ఉంటుంది, వెళ్ళిపోతాను, కానీ ఏదో ఒక రోజు మీరే నన్ను భార్యగా ఒప్పుకొని ఎంతో సంతోషంగా నన్ను ఈ గదిలోకి తీసుకువచ్చే రోజు త్వరలోనే ఉంది. త్వరలోనే మీలో మార్పు వచ్చి నన్ను భార్యగా అంగీకరిస్తారు, ఆ నమ్మకం నాకుంది అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సంజయ్ అయితే, ఏంటి త్వరలోనే నిన్ను భార్యగా ఒప్పుకొని నేనే నిన్ను గదిలోకి రాణిస్తానా? అది ఎప్పటికీ కూడా జరగని పని, నా మనసులో ఎవ్వరికీ కూడా చోటుండదు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక సంజయ్ మాటలకి, ఎందుకు మీరు ఇలా తయారయ్యారు, తల్లిని భార్యని ఎందుకు గౌరవించడం లేదు, మీ కళ్ళెదురుగానే మీ అమ్మని మీ నాన్న అలా తిడుతూ కొడుతూ ఉంటే కూడా మీరు స్పందించరు, మీ నాన్ననే సపోర్ట్ చేస్తున్నారు. కన్న తల్లిని అంత బాధ పెడుతూ ఉంటే అసలు ఏ కొడుకు కూడా తండ్రిని ఎదిరిస్తాడు తప్ప తల్లిని అలా కొడుతూ ఉంటే చూస్తూ ఆనందపడడు. కానీ అలాంటి మూర్ఖుణ్ణి మిమ్మల్ని చూస్తున్నాను. నేనంటే మధ్యలో వచ్చాను, ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టారు. మరి మీ అమ్మ నవమాసాలు మోసి మిమ్మల్ని కని పెంచింది. మరి అలాంటి అమ్మని ఎదురుగుండానే మీ నాన్న ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ తిడుతూ కొడుతూ ఉంటే మీరు మాత్రం ఏమీ మాట్లాడకుండా మీ నాన్నని ప్రోత్సహిస్తున్నారు. అసలు ఏంటిదంతా అని అడుగుతూ ఉంటుంది సంజయ్ని మౌనిక. అయితే మౌనిక మాటలకి సంజయ్ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. చూడు, ఈ విషయాల్లో నువ్వేమీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా నా పర్సనల్ మ్యాటర్స్ కాబట్టి నువ్వెప్పుడూ కూడా ఇక నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని అంటూ ఉంటాడు సంజయ్. అయితే నేనేమీ జోక్యం చేసుకోను, మీ అంతరాత్మని మీరే అడిగి ప్రశ్నించుకోండి. ఒక ఆడపిల్ల పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తిస్తున్నారంటే దాని వెనుక బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది. ఆ కారణం మీరు చెప్పినా సరే, లేకపోతే నేనే అతి త్వరలోనే కనిపెడతాను అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక మౌనిక అలా మాట్లాడుతూ ఉంటే సంజయ్ అయితే మౌనిక మాటలు నచ్చి అలా ఉండిపోతాడు. అలా ఉండిపోతూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు, అసలు మౌనిక ఈరోజు నాకు కొత్తగా కనిపిస్తుంది. కొత్తగా కనిపించడమే కాదు, తనెందుకో నా మీద ఎక్కువగానే కేర్ తీసుకున్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడు ఇక సంజయ్ అలా అనుకుంటూ ఉండగా మౌనిక అయితే బయటికి వస్తుంది. అప్పుడు ఇక సంజయ్ తల్లి మౌనికని చూసి అమ్మా మౌనిక అని మౌనికని కౌగిలించుకుంటుంది. ఏంటత్తయ్య అని అనగానే, ఇప్పటి వరకు కూడా వాడికి మంచి చెడు చెప్పేవాళ్ళు లేక వాడు అలా తయారయ్యాడమ్మా. వాళ్ళ నాన్న వాణ్ణి అలా తయారు చేశాడు. నిజంగానే నువ్వు చెప్పినట్టే ఎదురుగుండా నన్ను కొడుతూ ఉన్నా నా కొడుకు మాత్రం ఏమీ మాట్లాడడు. చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడా అంతే. కానీ నేను చూస్తున్నాను కదా, కన్న తల్లి జోలికి వస్తే కన్న తండ్రినైనా పిల్లలు క్షమించరు. కన్న తల్లిని పట్టుకొని తండ్రి కొడుతూ ఉన్నా కూడా అది కూడా చూసి ఓర్చుకోలేక ఎంతోమంది పిల్లలు వాళ్ళ నాన్నకి ఎదురు తిరిగిన సంఘటనలు కూడా ఉంటాయి. చిన్న పిల్లలు సైతం వాళ్ళ అమ్మని కొడుతూ ఉంటే తట్టుకోలేక వాళ్ళ నాన్ని చిలిపి దెబ్బలు కొడుతూ ఉంటారు. కానీ సంజయ్ మాత్రం వాళ్ళ నాన్న నన్ను కొడుతూ ఉంటే ఎప్పుడూ కూడా అలా చోద్యం చూసినట్టు చూస్తాడు తప్ప కనీసం ఏమీ కూడా మాట్లాడడం. అదేనమ్మా నా బాధ. తల్లిగా నన్ను ఎప్పుడూ కూడా అర్థం చేసుకోవడం, నోరారా అమ్మ అని ప్రేమగా పిలవడం. కానీ ముందులో అసలు వాడు నా కొంగుని పట్టుకొని వదిలేవాడు కాదు తెలుసా అమ్మా. చిన్నప్పుడు మూడో సంవత్సరం వచ్చే వరకు కూడా వాడు నాతోనే ఉన్నాడు. తరువాత వాణ్ణి లండన్కి చదవడానికి పంపించేసి మళ్ళీ తిరిగి వచ్చాక వాడు అలా తయారయ్యాడు. అసలు ఏం జరిగిందో ఏంటో ఏ విషయాలు కూడా తెలియవు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక మౌనిక అయితే అవునా, అంటే చిన్నప్పుడు ఈయన చాలా సరదాగానే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడే ఎందుకు అలా తయారయ్యారో అది తెలుసుకోవాలి, ఆయనలో మార్పు తీసుకురావాలి, ఆయనలో మార్పు తీసుకువచ్చి జీవితాంతం ఆయనతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది మౌనిక అయితే. సరైన సమయం చూసి నిజమేంటో ఖచ్చితంగా తెలుసుకుంటాను, తెలుసుకొని ఎలాగైనా సరే నేను నా భర్తని మార్చుకొని నా జీవితాన్ని పండించుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక రాత్రంతా గుచ్చిన పూలదండలు అయితే సామూహిక వివాహాలకైతే ఒక ట్రక్కులో వేసుకొని బయలుదేరుతారు. ఇక ఆ ట్రక్కు అయితే కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళకూడదని, ఎలాగైనా సరే ఎమ్మెల్యే చేసే సామూహిక వివాహాల్ని ఆపాలని చెప్పి చాలామంది కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక చాలామంది కూడా ప్రయత్నిస్తూ ఉండగానే అప్పుడే ఇక గుణ అయితే అదే టయ్యానికి ఆ ట్రక్కుని రౌడీల చేత దొంగతనం చేయిస్తాడు. ఈ లోపు ముహూర్తం టైం అయిపోతుందని ఎమ్మెల్యే తిడుతూ ఉంటాడు బాలుని. బాలు మీనా అప్పుడే కలిసికట్టుగా ఉండి ఇక ఆ ట్రక్కు ఎక్కడుందో ఏంటో మొత్తం కూడా కనిపెట్టేస్తారు. బాలు తన తెలివితేటలతో డ్రైవర్లందరి చేత ట్రక్కుని వెతికించి కనిపెడతాడు. ఆ తరువాత ఇక ఆ ట్రక్కు అయితే రౌడీలు వేసుకెళ్తూ ఉంటే ఆపుతాడు బాలు అయితే. ఇక బాలు ఆపేసి అప్పుడే ఇక వాళ్ళని చితకబాదుతాడు. మిమ్మల్ని ఎవర్రా పంపించింది అని అడుగుతూ ఉంటే మమ్మల్ని పంపించింది ఎవరో నాకు మాకు తెలీదు అని అంటూ వాళ్ళైతే అబద్ధం చెప్తారు. తర్వాత ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, ముహూర్తం టైం అయిపోతుందండి, మనం త్వరగా వెళ్ళి పూలదండలు ఇవ్వకపోతే రెండు వందల యాభై పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, మన వల్ల అంత పాపం జరగకూడదు, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది మౌనిక. సరైన సమయానికి పూలదండలు అయితే కళ్యాణ మండపం దగ్గరికి తీసుకురావడంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు అందరూ కూడా. ఇక సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటే ఈ క్రెడిట్ అంతా నా భర్తదే, ఈరోజు నేను చేస్తున్న పూలదండల్ని ఎవరో మాయం చేయాలనుకున్నారు, కానీ అది వాళ్ళకి జరగలేదు, వాళ్ళు కళ్ళు కప్పేసి మేమే తీసుకొచ్చేసాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఎమ్మెల్యే అయితే ఇచ్చిన మాట మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా నిలబెట్టుకున్నారు నిలబెట్టుకున్నారు కాబట్టి ఈ రోజున మీరు సక్సెస్ సాధించారు. ఈ రోజు నాకు చాలా పెద్ద గొప్ప పేరు వచ్చింది, పూల దండలు కూడా అందరికీ కూడా నచ్చాయి. కాబట్టి ఈ పూల దండలు నేను ఇస్తానన్న రేటు కన్నా ఒక లక్ష ఎగస్ట్రానే ఇస్తున్నాను, మొత్తం మూడు లక్షలు తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది మీనా. ఇక డబ్బులైతే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మీనా అయితే బాలుకు తెలియకుండా రాజేష్ దగ్గరికి వెళ్ళి ఆయన కారు ఎక్కడుందో తెలుసుకో అన్నయ్య, మనం కారుని కొందాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక రాజేష్ అయితే మొత్తం వివరాలు తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఎవరికో బేరం పెట్టేశాను అని చెప్పడంతో అప్పుడే ఇంకా మౌన మీనా అయితే అతని దగ్గరికి వెళ్తుంది. సార్, ఇది చాలా సెంటిమెంట్ సార్, దయచేసి మా కారుని మాకు ఇచ్చేయండి, వడ్డీతో సహా మీ డబ్బులు ఇచ్చేస్తాను అని మీనా ప్రతిమలాడడంతో అప్పుడే ఇక అతనైతే అమ్మకుండా మళ్ళీ తిరిగి మీనా వాళ్ళకే కారు అయితే ఇచ్చేస్తాడు. అలా కారు ఇచ్చిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చాక మీనా అయితే ఇంట్లో ఎక్కడా కూడా కనిపించదు. మీనా ఎక్కడికి వెళ్ళిందిరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏమో నాన్న, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే అదేంట్రా మీనాని తీసుకురాకుండా నువ్వెలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏమో నాన్న తన ఇంటికి వస్తుందేమో అనుకున్నాను, నాకు దారిలో చిన్న పనుండి నేను వెళ్ళాను అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక మీనా అయితే ఒకసారి మీరు బయటికి రండి అని అంటూ ఉంటుంది మీనా. మీనానే ఫోన్ చేసింది నాన్న, ఎందుకో అందరినీ తీసుకొని బయటికైతే రమ్మంటుంది అని అనగానే అప్పుడే ఇక అందరూ కూడా బయటికైతే వస్తారు. వచ్చిన తరువాత ఇక మీనా అయితే విజిలైతే వేస్తుంది. అలా మీనా విజిలు వేయడంతో అప్పుడే ఇక అక్కడికి కారు మీద రాజేష్ అయితే వస్తాడు కారు వేసుకొని. ఇక ఆ కారు చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు షాక్ అయిపోతూ, ఏంటి మీనా, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులతో మళ్ళీ నాకు కారు కొన్నావా అని అడుగుతూ ఉంటే, అవునండి మళ్ళీ మీకు కారు కొన్నాను, మీరు ఆటో డ్రైవర్గా కన్నా కారు డ్రైవర్గానే బాగుంటారు, అందుకని మీకు నేను కారు కొన్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా అన్న మాటకి అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు మీనాని కౌగిలించుకొని, నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం, నన్ను అర్థం చేసుకున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యం అయితే, నిజంగా మీరిద్దరూ చాలా గ్రేట్ అని చెప్తూ ఉంటే ఇంతలో ప్రభావతి, చూసావా తను పూలమ్మి మరీ కారు కొని వాళ్ళ ఆయనకి గిఫ్ట్గా ఇచ్చింది, నువ్వు ఉన్నావు మీ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకురమ్మంటే అసలు ఎందుకు తీసుకురావాలన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా అందరూ కూడా అక్కడే నుంచొని ఉండగా మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక బాలు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మీనాని తీసుకొని బాలు హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక అప్పుడే డాక్టర్లు అయితే మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పడంతో మీనా ప్రెగ్నెంట్ అని తెలుసుకొని బాలు అయితే చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు ఇంటికైతే తీసుకొస్తాడు. మీనాని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే మీనా ప్రెగ్నె ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు సత్యం. రోహిణి, ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత శృతి, రవి కంగ్రాచులేషన్ అయితే చెప్తూ ఉంటారు బాలు మీనాకి ఇద్దరికి కూడా. తర్వాత అదే సమయానికి సుశీల అయితే ఫోన్ చేస్తుంది. నువ్వెన్నో రోజుల నుంచి కంటున్న కల నిజమైంది షీలా డార్లింగ్ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని ఒక్కసారి సుశీల అయితే నాకు మునుమనవడిని ఇస్తున్నారన్నమాట అని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఒకసారి మీ నాన్నకి ఫోన్ ఇవ్వు అని సత్యానికి ఫోన్ ఇవ్వమంటుంది. రే సత్యం, మీనా మనకి మంచి శుభవార్త చెప్పిందిరా అని అంటూ ఉంటే, అవునమ్మా మీనా మంచి శుభవార్త చెప్పింది. అలాగే మనోడు వస్తున్న వేళ విశేషం, కోర్టులో నలుగుతున్న మన ఆస్తి కూడా మనకి వచ్చేసిందిరా. ఇప్పుడు ఆ ఆస్తి పత్రాల్లోనే మీ మీ నాన్న రాసిన వీలునామా ఉంది. నీ ముగ్గురు కొడుకుల్లో ఎవరైతే ముందుగా ఇంటికి వారసుణ్ణి ఇస్తారో వాళ్ళకి మాత్రమే ఆస్తి దక్కుతుంది అని అనడంతో ఇదెక్కడ న్యాయం అత్తయ్య అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అన్యాయం ఏమీ కాదు, నా భర్త రాసిందే నేను చెప్పాను, అలాగే చేస్తాను అని ప్రభావతికి షాకిస్తూ ఉంటుంది సుశీల అయితే. తర్వాత ఇక ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, లేదు రోహిణి ముందు ప్రెగ్నెంట్ అవ్వి రోహిణికి ఆ డబ్బులు రావాలి, ఆస్తి రావాలి అని అనుకుంటూ ప్రభావతి అయితే వెంటనే మీనాక్షి చేత ప్రెగ్నెంట్ పోవడానికి ముందైతే ఇక తెప్పిస్తుంది. అలా తెప్పించిన తరువాత మీనా తాగే జ్యూసులో ప్రభావతి ఆ మందునైతే కలిపేస్తుంది. అలా కలిపేయడంతో అప్పుడే ఇక అదైతే అంతా కూడా రోహిణి చూస్తుంది. ఏంటత్త ఇదంతా అని ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వే ప్రెగ్నెంట్ అవ్వాలి, తరువాత ఆ మీనా ప్రెగ్నెంట్ అవ్వకూడదు, ఆస్తి మీనాకి రాకూడదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఆ జ్యూస్ని తాగబోతూ ఉండగా ఇక మీనా ఆ జ్యూస్ని తాగబోయే సమయానికి శృతి వచ్చి ఇక వెంటనే ఆ జ్యూస్ని కొడుతుంది గట్టిగా. దాంతో ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ దాన్ని తాగకక్క, దాంట్లో నీ బిడ్డని చంపేసే మందు కలిపింది ఆంటీ అని అంటూ శృతి అయితే నిజం చెప్పడంతో అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏంటమ్మా నా బిడ్డని చంపడానికి మందు కలిపావా, నీకేం అన్యాయం చేశావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి ప్రెగ్నెంట్ అవ్వకుండా మీనా ప్రెగ్నెంట్ అవడానికి వీల్లేదు, అందుకనే కలిపాను అని అంటూ ఉంటుంది ప్రభావతి.
ఆ ఆస్తి కోసం నా బిడ్డనే చంపాలని చూస్తారా? అలాంటి ఆస్తి నాకేమీ అవసరం లేదు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే ఏ కోడలనైతే చూసి మీరు మురిసిపోతున్నారో ఆ కోడలు అసలు కోటీశ్వరాలే కాదు, రోహిణి ఒక పేదింటి అమ్మాయి. రోహిణికి బ్యూటీ పార్లర్లు కూడా లేదు, తను అప్పు చేసి కూర్చుంది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది శృతి అయితే. ఇదంతా కూడా నేను వీడియో తీశాను, ఇదంతా ఈ రోహిణి విద్య ఇద్దరు హోటల్లో మాట్లాడుకునేటప్పుడు నేను విన్నాను అని అంటూ శృతి అయితే సాక్ష్యాలతో సహా రోహిణి కోటీశ్వరరాలు కాదన్న నిజాన్ని ప్రభావతి ముందు బయట పెడుతుంది. ఆ వీడియో చూసి రోహిణి విద్య మాట్లాడుకోవడం చూసి షాక్ అయిపోతూ ఉంటారు మనోజ్ ప్రభావతి ఇద్దరు కూడా. అప్పుడే మనోజ్ అయితే అంటూ ఉంటాడు, శృతి చెప్పింది నిజమేనమ్మా, తను ఇప్పటికే ఎన్నో లక్షల అప్పు కూడా చేసింది, అంటే బ్యూటీ పార్లర్ కూడా అమ్మేసిందంటే తను కోటీశ్వరాలు కానట్టే అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.